అంబేద్కర్ కోనసీమ జిల్లా గొంది గ్రామంలో చర్చికి వెళ్తున్నారని ఆరు కుటుంబాలను కుల పెద్దలు పెలిపేశారు మూడు నెలలుగా ఆ కుటుంబాల పట్ల చిన్న చూపు చూస్తున్నారు మాట వినకుండా చర్చికి వెళ్తున్నారని వాళ్ల పట్ల కుల పెద్దలు కర్కసంగా వ్యవహరిస్తున్నారు ఆ కుటుంబాలు చర్చికి వెళ్ళకూడదని కుల పెద్దలు హెచ్చరించారు వాళ్లకు ఏ విధమైన సహాయ సహకారాలు అందకూడదని వాళ్లతో ఎవరూ మాట్లాడకూడదని వాళ్లతో కలిసి పనిచేయకూడదని గ్రామ కుల పెద్దలు ఆంక్షలు విధించారు ఇరవై సంవత్సరాల నుంచి చర్చకు వెళ్తున్నామని అకస్మాత్తుగా మమ్మల్ని చర్చకు వెళ్లొద్దని చెప్పడం సమంజసం కాదని ఆవేదన చెందుతున్నారు మా పట్ల ఆంక్షలు పెట్టి హింసిస్తున్నారని బాధితులు వాపోయారు పలు రకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్నారని తీవ్ర మనోవేదనతో ఇబ్బందులు పడుతున్నామని బాధితులు చెప్పారు పలుమార్లు పెద్దల సమక్షంలో సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రయత్నించిన కుల పెద్దలు అంగీకరించట్లేదని బాధితులు ఆందోళన చెందుతున్నారు తమ సమస్యలను పరిష్కరించాలని పోలీసులు రెవెన్యూ అధికారులను ఆశ్రయించారు మేమంతా ఎప్పటిలాగే కలిసిమెలిసి ఉండాలని అందుకు సహకారం అందించాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు మాకు కొన్ని నెలల బట్టి సెర్చ్ విషయంలో మాకు తగలు మా గ్రామస్తులకి మాకును మరియు చర్చి మానేసి మాకు సంఘంలో ఉండమన్నారు ముందేటి వరకు అయితే సంఘంలోనే ఉన్నాము గత నాలుగు నెలలుగాను సంఘం కాడి పిలట్లేదు మమ్మల్ని మా మగళ్ళని సంఘం కాడి పిలట్లేదు మేము అమ్మ మేము చేసుకున్నాము ఇదిగో నెల బట్టి పది పని కూడా మనపించేస్తామని గవర్నమెంట్ ఇదేంటి దాకరానిపించేస్తామని రకరకాలుగా మరి పెద్దలు మాట్లాడుతున్నారండి